సాయి బంధువులందరికీ నమస్కారం. నిమోన్కర్ జీవితం గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. గురువును ప్రేమించిన వాడే శరణాగతి చేయగలడు. శరణాగతి చేసిన వాడే గురు ఆజ్ఞాపాలన చేయగలడు. 1910 నుంచి 1916 వరకు సాయి లీలల ప్రభంజనం రోజురోజుకు పెరిగింది. ఎన్నో లీలలు క్షణక్షణానికి సాయి చేశారు. పెద్ద పెద్ద అధికారులు, విద్యా సంపన్నులు, సాధువులు, యోగులు సాయి దర్శనానికి వచ్చేవారు. ఇవన్నీ నిమోన్కర్ విని చూసి సాయిపై ఉన్న విశ్వాసం ప్రగాఢ విశ్వాసంగా మారింది. విషయలంపటం తగ్గిపోవటం వల్ల, ముసలితనం రావటం వల్ల వైరాగ్యం కలిగింది. దీనివల్ల నిమోన్కర్ సాయి సన్నిధికి మళ్ళీ రాగలిగారు. కానీ ఈసారి నిమోన్కర్ను వెంటనే విడిచిపెట్టలేదు సాయి. శాసించి నిమోన్కర్ను 3 సంవత్సరాలు తన సేవను చేసేలా చేశారు. సాధక నిమోన్కర్ జీవితాన్ని సునిశ్చితంగా విచారిస్తే నిమోన్కర్ సాయిని పట్టుకోలేదు, సాయి నిమోన్కర్ను పట్టుకున్నారు. అందుకే ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నిమోన్కర్ సాయి సన్నిధికి దూరం కాలేదు. నిమోన్కర్ కనీసం 3 సంవత్సరాలైనా సాయి సేవ చేయటానికి, విజయం సాధించడానికి మూల కారణం సాయి కృపయే గాని నిమోన్కర్ ప్రయత్నం కాదు. భావబంధాలకు, మమకారాలకు నిమోన్కర్ గురి అయిన సాయి కట్టడి చేయడంతో నిమోన్కర్ సాయిని రాత్రి పగలు సేవించగలిగాడు. ఈ సత్యాన్ని కింది అనుభవాలు నిరూపిస్తాయి. వాటిని శ్రవణం చేయండి. 1916లో నిమోన్కర్ కుమారుడు సోమనాథ్ భార్య గర్భవతి అయింది. ఆమె క్షేమాన్ని చూసుకోవటానికి రమ్మని తల్లిదండ్రుల కోసం సోమనాథ్ ఎదురు చూస్తున్నారు. ఈ కారణం వల్ల నిమోన్కర్ దంపతులు నిమోన్ నుంచి పూణేకి బయలుదేరారు. మార్గమధ్యంలో సాయి నుండి విభూతి ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలని షిరిడీలో దిగారు. ఆ సమయంలో సాయి ఉబ్బసంతో బాధపడుతున్నారు. నిమోన్కర్ దంపతులు సాయిని దర్శించి పూణే వెళ్ళటానికి అనుమతి అడిగారు. సాయి అనుమతి ఇవ్వలేదు. కనీసం నిమోన్కైనా అనుమతిస్తే నిమోన్కి వెళ్ళి అక్కడి నుంచి పూణే వెళ్ళాలని నిర్ణయించారు. నిమోన్కర్ వెళ్ళటానికి నిమోన్కర్ అనుమతి అడిగారు. సాయి నిమోన్ గ్రామానికి వెళ్ళడానికి కూడా అనుమతి ఇవ్వలేదు. దీనితో ఈ విషయంలో శ్యామ జోక్యం చేసుకొని, దేవా, కాకా కోడలు గర్భవతి, తల్లిదండ్రులు కోసం వాళ్ళ కుమారుడు సోమనాథ్ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాడు. ఈ సమయంలో నిమోన్కర్ సహాయం కోడలకు చాలా అవసరం. లేనిచో కోడలు ఇబ్బంది పడును. కాబట్టి వారికి అనుమతి ప్రసాదించమని కోరారు. సాయి కోపంతో, నా బిడ్డలను చంపాలనుకుంటున్నావా కాకా? నీ అబ్బసొమ్ము ఏమైనా తింటున్నాడా అని అన్నారు. దేవా, అతని కోడలు ప్రసవించబోతున్నది, ఆమెకు సహాయం అవసరమని శ్యామ చెప్పాడు. సాయి నిమోన్కర్ వైపు చూస్తూ, కాకా, నీవు ఎందుకు ఆందోళన పడతాయి? దైవం రక్షించును, ఆమె సుఖంగా ప్రసవించును, భయపడవద్దు, నన్ను సమాధి చేసి నీవు వెళ్ళు అన్నారు. సాధక నిమోన్కర్తో సాయి చాలా కఠినంగా గురు ఆజ్ఞాపాలన చేయించారు. సాయిపై భారం వేసి జీవించే శరణాగతిని ప్రసాదించారు. ఇక సోమనాథ్ తల్లిదండ్రులు వస్తారని ధీమాతో వారి కోసం ఎదురు చూస్తూ ఇతర ఏర్పాట్లు చేయలేదు. ఒకరోజు రాత్రి 10 గంటలకు అతని భార్యకు పురిటి నొప్పులు మొదలయ్యాయి. దీంతో ఆమెను పూణేలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. సోమనాథ్ కంగారు పడుతూ డాక్టర్తో మాట్లాడుతుండగానే అతని భార్య సులభంగా ప్రసవించింది. ఇదే సమయంలో సాయి నిమోన్కర్తో, అరే కాకా, ఒక స్త్రీ కలదు, ఆమెను దవాఖానాకు తీసుకెళ్లారు, సుఖంగా ప్రసవించింది, మగపిల్లవాడు పుట్టాడు అని చెప్పారు. సాయి పలికిన ఈ మాటలతో నిమోన్కర్ ఊపిరి పీల్చుకున్నాడు, ప్రశాంత చిత్తుడయ్యాడు. సోమనాథ్ కొడుకు పుట్టిన మరుసటి రోజు వారి ఆచారం ప్రకారం తీపి పదార్థాలు తమ్ముడికిచ్చి షిరిడీకి వెళ్ళి బాబాకు వీటిని సమర్పించము, తల్లిని తీసుకుని పూణేకి రమ్మని షిరిడీకి పంపాను. సోమనాథ్ తమ్ముడు అనగా నిమోన్కర్ రెండవ కుమారుడు షిరిడీకి వచ్చి సాయికి నమస్కరించాడు. శుభవార్త తెలిపి ప్రసాదాన్ని సాయి చేతికి ఇచ్చాడు. తల్లిని తనతో పంపమని సాయిని కోరాడు. కానీ సాయి అనుమతినివ్వలేదు. అప్పుడు నిమోన్కర్ కొడుకుతో, నాయన, సాయి సాక్షాత్ భగవంతుడు, సర్వజ్ఞుడు. సాయి అనుగ్రహం వల్లనే కోడలు సుఖంగా ప్రసవించింది. సాయి కృప ఉంటే ఎవరి సహాయం అవసరం లేదు. సాయి అనుమతి లేకుండా నీవు నీ తల్లిని తీసుకెళ్తే దానికి మించిన కీడు ఇంకొకటి ఉండదు. నీవు వెళ్ళుమని పంపెను. సాధక, అవగతమైందా? సాయి తిరుగులేని శాసనం. ఈ సంఘటనతో నిమోన్కర్ గురు ఆజ్ఞాపాలన చేయలేదు, సాయే చేసేలా చేశాడు అనేది పరమసత్యం. ఈ సన్నివేశం వలన ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మ సాక్షాత్కారం, సిద్ధులు, శక్తులు పొందడానికి గురు అనుగ్రహమే కారణమని నేను గ్రహించాను. కానీ వీటికే కాదు, సాధకుడు సాధన చేయాలన్నా, గురు బోధలు ఆచరించాలన్నా కూడా గురు అనుగ్రహం ఉండాలని నేను నిమోన్కర్ అనుభవంతో గ్రహించాను.